అదే వాళ్ళ కూతురు నీ కాడికి మేము హుషారుగా ఉండవు.
అవును మీరు చూడండి,
అంటే మా పసుపు బొట్టు తీసుకురా ముందు అక్క వచ్చిన తర్వాత
నవ్వండి నవ్వండి స్మైల్. కానీ వేసుకోండి, ఇంకా ఎదురు ఎదురు ఉంది, ఎదురు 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 అండి ఇద్దరు.
అశ్విని అసలు నవ్వలేదు.
బాగుందా? ఎప్పుడు వచ్చింది? తీస్తా తీస్తామ్మా. కొంచెం క్రాస్ కింద పట్టుకో బ్రదర్, దండ కింద పట్టుకో. ఇంకా కింద కింద కొంచెం కింద, ఈ చేయి కింద, ఆ చేయి పైన పట్టుకో. ఆ రైట్ ఎదురు మా బుజ్జి కొంచెం నువ్వు దగ్గర అన్న. Yes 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 very good.
పలుకుతుండ్రు.
నవ్వు, స్మైల్. బాగున్నావు బ్రదర్? బాగున్నావు చిన్న. రైట్, ఏమా నువ్వు కూడా ఏమో
ఎనికాను
గాజులు కిందకి గాజులు సరిగా కిందకి.
నువ్వు పట్టుకొని నవ్వు ఇంకా.
రైట్, ఇప్పుడు పట్టుకో. రైట్, దగ్గర అమ్మ కొంచెం దగ్గర ఇటు తిరిగినట్టు కొంచెం. చాలు, కొంచెం తల. ఓకే అమ్మా, ఓకే. నవ్వాలి బ్రదర్, స్మైల్.
నవ్వు నవ్వు ఇప్పుడన్నా మా పిల్ల నవ్వుతున్నా, నువ్వు నవ్వు ఎందుకు?
నవ్వు నువ్వు కూడా. నువ్వు పట్టుకోనా, ఇద్దరు పట్టుకోండి.
మీ పిల్లాడనా?
ఎస్,
పిల్ల సిగ్గుపడుతుండేమా?
చక్కగా తిరగండి ఇద్దరు, దగ్గర రండి ఇద్దరు. నీ షోల్డర్ నీకు పోవాలి భయ్యా, షోల్డర్ నీకు పోనీ, షోల్డర్ షోల్డర్ చేయి, అమ్మాయి వెనక్కి ఉండాలి మీ చేతులు.
అవి
అందరు ఇవేమా?
పూలదండ చక్కగా సర్దుకోవచ్చు ఇంకా.
మీరు క్రాస్గా ఉన్నారంటున్నా, మీ చేయి అమ్మాయి వెనక్కి పోవాలంటున్నా. ఓకే, అంతే ఉండండి. స్మైల్. తల పైకి తల మీరు స్మైల్. కొంచెం అటే ఉండండి. అది బాగా నవ్వాలి ఇద్దరు. సరిగా ఉండు నువ్వు, నువ్వు సరిగా కాకపోతే మళ్ళీ చేస్తా, మళ్ళీ తీస్తా, ఇబ్బంది లేదు. Okay right, smile. Okay, ఒక్కసారి నవ్వుతుండండి. అలా ఫేస్ టు ఫేస్ ఒకసారి చూడండి, మాకు చూసుకోండి ఇద్దరు. రైట్, రండి మా అక్షింతలు వేసేవాళ్ళు రండి, వచ్చి అక్షింతలు అయినా వాళ్ళిద్దరు కాదు దీవించండి. ఫస్ట్ మీ అమ్మ మీ నాన్న దగ్గర అయ్యా
తిప్పు, అవకలకు తిప్పుకో
చాలు.
మీ తమ్ముడు
అంటే ఉండండి, చూడండి. ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను చేస్తామ్మా. రైట్, స్మైల్.
నాన్న. సొక్క సరిగా అనుకో, సొక్క ముందుకు వచ్చింది.
చొక్క సరిగా కొంచెం సరే, పెద్ద సెల్లు వెనక్కి జోబులో మంచి సెల్లు ఏం లేదు, ఇంకోటి బాగుంటుంది.
బొట్టు పెట్టకూడదు అట్ట. కుంకుమ ఒకరవా పెద్ద
నెత్తి కూడా అట్ట అనుకో నాన్న.
కుంకుమ పెట్టకరవా.
వాళ్ళిద్దరే కలదు.
మనం దండ పట్టుకో కింద పైన పట్టుకో ఒకసారి చేతులు బాగుంటుంది సెల్లు. రేపు నెక్స్ట్ అది ఫ్యాషన్ ఉండాలి. దండతో దండతో కొంచెం. రైట్, నైస్. దగ్గర రైట్, దగ్గర మనం కూడా దగ్గర. సొక్క సరి చేసుకో పెద్ద, సొక్క సరిగా చేసుకో సార్ చూడు. కొంచెం అలాగే ఉండి స్మైల్. కొంచెం అలాగే ఉండండి. ఓకే, కూర్చొని మీ ఇద్దరు నమస్కారం చేస్తారు. నమస్కారం అక్షంతలు వేయండి, నమస్కారం చేస్తుంది. వాళ్ళిద్దరు అక్షంతలు వేస్తారు, మీరు నమస్కారం చేస్తున్నట్టు ఇలా ఉండాలి. ముందుకు రండి, వెనక్కి వెళ్ళొద్దు, ముందుకు ఉండండి. చాలు. చెప్పులు అటు అవుట్ చేయ అక్కడ నుంచి. ఇక్కడ ఇక్కడ అమ్మాయి దగ్గరే ఫస్ట్.
నువ్వు అమ్మాయి దగ్గరే అమ్మా.
ముందుకే ఉండు, ముందుకే ఉండు.
నువ్వు
నువ్వు అబ్బి మీద అయ్యి.
ఇక్కడ చూడు.
చూడు భయ్యా అన్న, కెమెరా వైపు చూడాలి. కొంచెం ముందుకు రమ్మా, కొంచెం ముందుకు రా. చాలు చాలు చాలు, కదలద్దు ఇంకా, ఇంకా చాలు, సరిపోయింది. చూడండి, చేయి కింది పెట్టాయా కొంచెం. రైట్, తలపైన చూడండి ఒకసారి. మా చూడు మా కెమెరా వైపు స్మైల్. ఓకే, కెమెరా వైపు చూడమ్మా, కొంచెం వెనక్కి రా నువ్వు, నువ్వు ముందుకు రమ్మా కొంచెం. చాలు, అంతే ఉండండి. స్మైల్
నేను తల.
స్మైల్ స్మైల్ అవ్వాలి. ఓకే, అలాగే ఉండండి. వన్ మోర్. రైట్, నుంచి ఉండి ఒకసారి. రైట్, అంతే ఉండండి. స్మైల్. ఒక నిమిషం అటే ఉండండి, నేను చెప్తా. Smile smile. Okay, okay right. ఒక్క నిమిషం అటే ఉండండి, కదలొద్దు. స్మైల్. కళ్ళు మీద తలకని. రైట్, ఉండాలి, అంతే ఉండాలి. నవ్వుతుండండి. ఒక నిమిషం అటే ఉండు బుజ్జి. స్మైల్. చూడండి, తలకనే పెద్ద. అంతే ఉండు భయ్యా, ఎక్కువ ఉండాలి. స్మైల్. ఓకే, రెడీ, స్మైల్. దగ్గర అమ్మ, దగ్గర అమ్మ, నన్ను పట్టుకోండి సార్.
బుజ్జి ఇట్రామ్మా.
మంచి స్మైల్. కొంచెం అలాగే ఉండండి. నవ్వాలి నవ్వాలి.